Krishna Hare Krishna Krishna Hare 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 Rama Hare Hare Krishna Hare Hare Krishna Krishna Hare Rama. Speaker కొద్దిగా ముందుకు పెట్టండి. దయించి తా తాడని కింద పెట్టి.
హరే కృష్ణ.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జయ సుభద్ర.
ప్రభు ప్రభు.
హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే
సుభద్రా శరణాగతం. శ్రీ కృష్ణ జగద్గురు శ్రీలా ప్రభుపాద్ की. హరే రామ హరే కృష్ణ. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై సుభద్ర, జై బలదేవ, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
Krishna Krishna
Krishna Krishna
Hare Hare
Hare Hare
Hare Rama
Hare Rama
Hare Rama
Hare Rama
Rama Rama
Rama Rama
Hare Hare
Hare Hare.
Hare Krishna
Hare Krishna Rama Rama
Hare Rama Hare Hare
Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Rama Hare Rama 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 Hare Hare Krishna Krishna. వినపట్లేదు, ఇంకా గట్టిగా గట్టిగా పలకాలి. హరే కృష్ణ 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 హరే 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 రామ రామ హరే హరే కృష్ణ కృష్ణ హరే హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ. దూరంగా ఉన్న నడవలను. హరే కృష్ణ దూరంగా నడవండి, రథానికి దూరంగా నడవలను. హరే కృష్ణ రథానికి దూరంగా నడవండి. హరే కృష్ణ రథానికి దూరంగా నడవలను.
రోజు చనిపోయారంట. యమధర్మరాజు వచ్చి ఉపన్యాసం ఇచ్చాయని నరకానికి వెళ్తాడు, బస్ డ్రైవర్ వైకుంఠానికి వెళ్తాడు అన్నాడంట. అంటే ఉపన్యాసం ఇచ్చాయనికి చాలా కోపం వచ్చిందంట. నేను రోజు ఉపన్యాసం ఇస్తాను, నేను నరకానికి వెళ్ళడం ఏంటి, వాడు ఆఫ్టర్ ఆల్ బస్ డ్రైవరు, వాడు వైకుంఠానికి వెళ్ళడం ఏంటి అన్నాడంట. అప్పుడు యమధర్మరాజు చెప్పాడంట, రోజు ఉపన్యాసం ఇచ్చేవాడివి, భగవంతుని గురించి ఒక ముక్క కూడా చెప్పేవాడివి కాదు. నేను అట్ట కాదులేండి, భగవంతుని గురించే చెప్తాను నేను. సో ఒక్క ముక్క కూడా చెప్పేవాడే కాదు, నేను ఇంద్రుని చంద్రుడిని నీ గొప్పలు చెప్పుకునేవాడివి. ఆ బస్సు డ్రైవర్ చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేసేవాడు, టర్నింగ్లో కూడా స్పీడ్ తగ్గేవాడు కాదు. ప్రయాణికులందరూ భయంతో కృష్ణారామ గోవింద అనుకునేవాళ్ళు. కొన్ని వేల మంది ప్రయాణికుల చేత వాడు భగవత్ నామం చేపించాడు, అందుకని వైకుంఠానికి వెళ్తారు. బిక్కి నాగేంద్ర గారు ఆ కథ ఏదో విన్నట్టున్నారు, అందుకని చెప్పి ఈ యొక్క మంత్రం చెప్పి ముగించేశారనమాట. హరే కృష్ణ. రాజు ప్రత్యేకించి వచ్చి రథం ముందు ఆయన బంగారు చీపురుతోటి చిమ్మడం జరుగుతుంది. దానికేంటి అంటే, జగన్నాథ, నేను ఈ యొక్క ప్రాంతానికి రాజునైనప్పటికీ కూడా నీ ముందు నేను దాసుణ్ణి అని చెప్పి చెప్పి ఆయన ఆ రకంగా ఆ చీపురుతోటి చిమ్మి రథయాత్రని ప్రారంభించడం జరుగుతుందన్నమాట. మనకు ప్రభుత్వ పరంగా మేడం గారు, తర్వాత మన వేణుగారు, వీరు వాసు గారు, వీరు ఈ యొక్క ప్రాతినిధ్యం వహిస్తూ ఆ యొక్క ప్రభుత్వం తరపున ఈ జగన్నాథుని ముందు బంగారు చీపురుతోటి ఆ యొక్క చిమ్మి రథాన్ని ప్రారంభించడం జరుగుతుంది. హరే కృష్ణ.
నందమూరి తారక రామారావు గారు చెప్పినటువంటి విషయం. ఆధ్యాత్మికత అనేటువంటి అంశాన్ని ఇంతకంటే అద్భుతంగా నేను ఎవరి దగ్గర వినలేదు అని చెప్పి చెప్పడానికి నాకు ఎటువంటి సంశయం లేదు. కనుక ఎవరైనా సరే నన్ను నన్ను కనుక ప్రశ్నించినట్లయితే, నీ ఆధ్యాత్మిక గురువు ఎవరు అని ప్రశ్నించినట్లయితే ఖచ్చితంగా అది మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు అని నేను చెప్తూ ఉంటాను. కనుక అటువంటి ఆధ్యాత్మిక స్థాయికి ఎదగడానికి ఇవాళ ఈ వేదిక మీద ఉన్నటువంటి గురువులందరూ కూడా మనకు ఒక అవకాశం కల్పించారు. కనుక ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనమందరం చక్కగా రథయాత్రలో పాల్గొంటూ శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి వారి ముగ్గురి రథాన్ని సాధారణంగా ఈ వారి ముగ్గురు కూడా వారి కన్నవారి ఇంటికి వెళ్తారు అని చెప్పి విశ్వసిస్తున్నటువంటి విషయం. కనుక మనం అందరం ఆ చక్కటి పవిత్ర కార్యక్రమంలో పాల్గొని మనం కూడా ఆ స్థాయికి ఎద ఎదగడానికి మనవంతు కృషి చేద్దామని చెప్పి అభ్యర్థిస్తూ నాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన గురువులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, చెప్పేవారు ఉండాలి, నడిపించేవారు ఉండాలి. నడిపించేవారు ఎవర్రా అంటే, ఇందాక కొన్ని కార్యక్రమాలు అమ్మ పురంధేశ్వరి గారితో వెళ్తూ మూడింటికి వస్తున్నావు కదా అని అడిగారు. ఆవిడ నన్ను అడగకపోతే నేను రాకపోదునేమో నా మనసులో భావన. ఆవిడ అడగడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. మూడు అంటే మూడింటికి కరెక్ట్గా వచ్చేసాను. అంటే నడిపించేవారు నాతో పాటు ప్రజాప్రతినిధులుగా ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటే మేము కూడా మంచి దారిలో నడుస్తామేమో. ఒక్కటి చెప్పేవారు ఎవర్రా అంటే గురూజీ గారు చెప్పారు. వెళ్తూ వెళ్తూ ఈ ఇందాక సీతారామ మందిరం కానీ మా తిలక్ రోడ్ బాబా గుడి కానీ వెళ్తూ వెళ్తూ ఈయన చెప్పినట్లుగా అలాగ ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చి ఇలాగ మనసు మీద పెట్టుకుంటావు. ఏం భావనో నాకు తెలియదు, అందరూ చేస్తున్నారు నేను చేస్తున్నాను. కానీ వెళ్ళలేనంత ఖాళీగా లేనంత మనిషిని అయితే కాదు. కావాల్సిన సమయం, మనిషికి కావాల్సిన సమయం ఉంటుంది. కానీ మనకి మనమే ఎక్కువ పోజు కొట్టుకుంటాం, నాకు టైం లేదని. ఈయన చెప్పిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, చెప్పేవారు కూడా ఉంటే మనం చెయ్యాల్సిన కార్యక్రమం సనాతన ధర్మం పరంగా అన్ని చెయ్యాలి అని కూడా అర్థమయ్యింది.
చెప్తాను, అందరూ చెప్పండి, మీ అందరికి బాగా తెలిసిందే. హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ రామ హరే హరే. ఇదే నేను చెప్పదలుచుకున్నాను.